బెడ్రూమ్లో అయితే చాలా మంచిగా బెడ్ అయితే రెడీ చేశారనమాట. లవ్ సింబల్తో పువ్వులు అలంకరణతో చాలా అందంగా రెడీ చేశారు. అప్పుడేమో అక్కడ ఉన్న గంగా అయితే గంగాధర్ వైపు అయితే చాలా ప్రేమగా చూస్తూ ఉంటుందన్నమాట. ఒక పూల బంతిని అయితే విసిరిందనమాట గంగాధర్ వైపు. గంగాధర్ని అయితే దాన్ని పట్టుకుంటూ మళ్ళీ తన వైపుకే విసిరాడు అనమాట. చాలా ఆనందంతో ఇద్దరు కూడా సిగ్గుపడుతూ ఒకరికొకరు సిగ్గుపడుతూ ఉన్నారనమాట. అక్కడ ఉన్న గంగా అయితే తన కళ్ళలోకి చూస్తూ ఉంటుందన్నమాట. గంగాధర్ కళ్ళలోకి చూస్తూ ఉండగా అక్కడ ఉన్న గంగాధర్ అయితే గ్లాస్తో పాలను అయితే తాగి తన తన భార్య అయిన గంగకైతే ఇస్తాడనమాట. గంగకి ఆ పాలు ఇస్తే గంగ కూడా పాలు తాగేసి అక్కడ ఉన్న పూలు, పండ్లు, స్వీట్స్ అన్నీ కూడా చక్కగా రెడీ చేశారు శోభనానికి. ఆ విధంగా బెడ్ మీద ఉన్న పూల రెక్కలన్నీ కూడా వీళ్ళ మీద పడ్డాయన్నమాట. ఇద్దరు కూడా ఒకరికొకరు ఒకరి మీద ఒకరు పడుకొని ఉన్నారనమాట. గంగ అయితే తన కళ్ళలోకి చూస్తూ ఉంటుందన్నమాట. గంగాధర్ కూడా గంగ వైపు చూస్తూ ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉన్నారనమాట. ఒక్కసారిగా గంగ గంగాధర్ వైపు మీదకి వచ్చేసరికి తను సిగ్గుపడుతున్నాడు. If you like this video, please like, share, subscribe.